ఇది ఇలా కోసేసి వండేయాలంట ఆవిడ చెప్పింది. అమ్మ ఆవిడ చెప్పింది ఇలా. ఇప్పుడు సాంగ్స్ పెట్టాం కదా, లిరిక్స్ కూడా వచ్చేది తెలుసా?
ఉమ్. ఉహు.
ఆ పాట అయినప్పుడు మనం పాడచ్చు కూడా. దగ్గరగా ఈ వీడియో. ఇది ఏంటిది? కం పె- పెండలం పెండలం ఇది కంద లాగానే సేమ్ పెండలం. మా అమ్మ పెండలం పెండలం అని అడిగేది. పెండలం అంటే తీసురా అనేసి. అప్పట్లో దొరికేది కదా ఈ పెండలం, కందే దొరికేది. పక్క కాల్చిన స్టార్ట్. హాయ్ అండి, ఈరోజు నేను పెండలం కూర వండుతున్నానండి. నా కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఒక పదిహేను నిమిషాలు పెట్టాలి వీడియో.
ఉమ్.
కొబ్బరికాయ. ఉల్లిపాయ జాగ్రత్త. నా చేతిలో చూపించు. ఒక ఫోటోది చూసావా? ఒకటి చాలు.
నీడ ఎక్కువ పడుతుంది.
ఏం చేస్తా?
పాల ప్యాకెట్ కావాలా అక్కర్లేదా?
పాల ప్యాకెట్ తెస్తాను.
ఆ? ఏంటి?
ఏమొద్దు. Good morning. Hi, ఇలా చూడు. ఒరే, ఎందుకు అలా కొట్టుకుంటావు? ఏంటి ఏడవకు. లేకు, గుడ్ మార్నింగ్ చెప్పు. లేగాలి. అగో అక్క చూడు, రెడీ అయిపోయింది. బ్రష్ చేసుకుంది అక్క. నువ్వు కూడా బ్రష్ చేసుకో. చూపించు. ఆడు ఎందుకు అలా ఏడుస్తున్నాడు పొద్దున్నే?
డాడీ బయటకు వెళ్తున్నాడు కదా, డాడీ గుర్తు లేచిన తర్వాత డాడీ గుర్తుకొచ్చి అందుకే ఎత్తుకు.
ఏ ఏ బాబు
ఇప్పుడే లేచాడు, డాడీ కనిపించలేదని ఏడుస్తున్నాడు.
ఓ డాడీ దా ఎనిమిదిన్నర అయిపోతుంది బాబు నాకు.
అయిపోయింది అయిపోయింది.
ఓ డాడీ, ఏ ఎవరేమన్నారు? లైట్ వేసి వెళ్ళిపోయారా?
ఆన్ చేసా.
ఫోన్ వచ్చింది.
ఎవరు?
ఏమ్మా
ఫోన్ వచ్చిందంటే.
బ్రష్ వెళ్ళి. హాయ్ అండి, నేనైతే పిండి వ్యాపారం చేస్తున్నానండి. ఇడ్లీ పిండి, దోశల పిండి అండి. ఇదిగో చూశారు కదా, పప్పు అయితే గ్రైండర్లో వేసానండి, నలుగుతుందండి. రెండు బేరాలు వచ్చినాయండి. ఇంకో విషయం ఏంటంటే, నేను పప్పు కడగగా పొట్టు తుక్కు వస్తుంది కదండి, పప్పు తొక్క, ఇది ఇలా స్టోర్ చేస్తానండి కవర్లోని. ఇది మా వారు గేదెల దగ్గరికి పట్టుకెళ్తే వాళ్ళు ఈ పొట్టు తీసుకొని పాలైతే ఇస్తారండి. ఆ పాలు కాచి మా బాబుకి ఇస్తానండి. గేదె పాలు బలం కదండి, అంటే మేము ప్యాకెట్ పాలు వాడతామండి. చూసారు కదా, నేనైతే పిండి అయితే కవర్లో కట్టేస్తానండి, అది కూడా మీకు చూపిస్తాను. నా ఛానల్ చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మా, కారు వచ్చేసింది. ఇక అమ్మాయే కదా అసలు సమస్య ఏంటంటే?
ఆ అమ్మాయి ఫోటో చూసి నేను తొందరపడ్డాను. మీరు కూడా తొందరపడాలంటే నన్ను చూడాలి కదా.
డాడీ డౌన్ ఇల్ల.
పడిపోతాడా?
డాడీ డౌన్ డౌన్.
పడిపోతావు చూడు ఎలా నుంచున్నాడు.
చేప.
తగ్గేది లేదని, తగ్గేది లేదు, తగ్గేది లేదు. ఇలా కాదు, ఇలాగా, ఇలా చూడు, ఇలాగా. ఏమో ఏమో ఇలా చూడు, తగ్గేదే లేదు అనమ్మా.
డాడీ చేప.
ఇలా చూడు, గో హేమో ఇలా చూడు, తగ్గేది లేదు. సరే ఇచ్చే, అంటలేదు ఇచ్చే.
చచ్చాడా? ఇక్కడ ఆగావు కాబట్టి సరిపోయింది. అమ్మాయి రాదు నా పరువు
ఇంకంతే, నువ్వు వర్కులు లేవా? వర్కులుంటే రాసుకో.
ఏ పార్ట్స్ పోయాయో కారమ్మా.
చిచ్చి చేయి పెట్టక, అందులో స్మెల్ వస్తుంది.
ఈ కారుకి పార్ట్స్ పోతే లండన్ నుంచి తెప్పియాలి. అరే
అదండి ఈరోజు వ్లాగ్. ఇంతటితో ఈ రోజుకి వ్లాగ్ సమాప్తం. ఇంకా ఫైనల్గా నైట్ అయితే గోరింతాకు పెట్టుకున్నామండి. నా డిజైన్ చూసి భయపడకండి. ఇంకోండి మా పాప పెట్టుకుంది చూడండి ఎంత బాగుందో.
నాన్న,
పూజిత.
నేను ఒక్కదాన్నే పెట్టేసుకున్నా.
నీకు తెలియకుండానే నిన్ను అమ్మను కలిపే మంచి ఐడియా ఇచ్చా.
ఏం కాదు, నేనే పెట్టాను, నేను కూడా పెట్టుకున్నాను.
అమ్మ కూడా డాన్స్ అంటే చాలా ఇష్టం. Just watch the
నేను ఒక్కదాన్నే
ఇదిగోండి
fun.
పెట్టేసుకున్నా.
మా హస్బెండ్ ఏమో చేపతోటి క్లీన్ చేస్తున్నారండి.
డాడీ కంపు ఇల్ల.
ఇదిగోండి కంపు వస్తున్నాయా? మరి కంపు వచ్చినప్పుడు ముక్కు ఎందుకు కడుతున్నావు నీటిలో?
కప్పు కప్పు యా కప్పు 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 కప్పు
వచ్చి తగ్గేది లేదని, అరే తగ్గేది లేదని, తగ్గేదే లేదు అనమ్మా. కొంప తాగు చిచ్చి ముట్టుకోకైతే, ముట్టుకోక నీళ్ళు.
యా యా కమ్మ యా
మరి ఎందుకురా ముట్టుకుంటావు నీళ్ళు? ముక్కం చిచ్చి మరి అలా కట్టేరుకో.
ఒరే, డాన్స్ అయితే చచ్చిన వచ్చేవాడు
ఫిషెస్ ఇక చేపలు చూసారా?
పిషా.
రే, కాలేజ్ అరేంజ్ చేసిన డాన్స్ ఈవెంట్ రా. సద్ది మొహాలు ఉంటాయి. పొరపాటున మట్టి మొహాల్లో ఒక మాణిక్యం ఉన్నా అది ఎవరికి దొరుకుతుందో అని అదొక టెన్షన్. రే, కాలేజ్ మొహాల్లో డాన్స్
ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. Good night, bye bye. మళ్ళీ వీడియోలో కలుద్దామండి. బాయ్ చెప్పు డాడీ, బాయ్. సరే చెప్పవా? బాయ్ బాయ్ అండి ఫ్రెండ్స్.